మామిడికాయ పచ్చడి పెడతాను. దీంతో ఇగో ఈ సైజు నాలుగు మామిడికాయలు తీసుకున్నా. మంచిగా కడిగి తుడిచి సన్న ముక్కలు చేసిన. ముక్కలు చేసి ఒక హాఫ్ స్పూను పసుపు వేసిన, ఒక నాలుగు స్పూన్లు ఉప్పు వేసిన, వేసి కలిపి పెట్టిన. ఒక రెండు స్పూన్లు ఆవపొడి, ఒక స్పూను జీలకర్ర పొడి, ఒక హాఫ్ స్పూను మెంతుల పొడి, ఒక రెండు ఎల్లిగడ్డలు కొంచెం ముక్కలు అట్లా చేసుకున్నా, మెత్తగా కాకుండా కొంచెం వర్క్ వర్క్ ఇట్లా. గంటెడు కారం. పొయ్యి మీద చిన్న కొంచెం ముకుడు చిన్నది పెట్టిన, గ్లాసు ఆయిల్. కొంచెం ఆయిల్ వేడైంది, ఒక స్పూను ఆవాలు, మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర. ఇప్పుడు ఇవి ముద్ద తీసుకున్నాం కదా, ఇట్లా వేయాలి. ఎల్లిపాయ ముద్ద రెండు స్పూన్. ఇగో ఇంకో చిట్కడు కొంచెం ఇంగువ వేయాలి పోపులో, ఎర్రగా రావాలి. ఇగో రెండు ఎల్లిగడ్డలు తీసి ఇట్లా వక్కలు ముక్కలు ఇట్లా చేసిన, పోపులు వేసిన. ఇది చల్లారినాక కారం వేయాలి. కారం వేసి అందులో కలపాలి. ఇక చల్లారుతుంది కొంచెం. ఇక చల్లారినాక కొంచెం చల్లారాలి. చల్లారినాక ఇవి వేయాలి. కారం వేయాలి. కారం, ఈ మెంతి పొడి, జీలకర్ర పొడి, ఆవ పొడి, ఈ కారపొడి వేసి కలపాలి. ఇక చల్లారింది కొంచెం మంచిగా మొత్తం చల్లారింది. కొంచెం ఇగో మెంతి పొడి వేస్తాను, జీలకర్ర పొడి, జీలకర్ర పొడి మెంతి పొడి వేసిన, ఆవపిండి పొడి, ఆవపొడి, ఇక కారం. ఇట్లా అవుతుంది. కారం వేసిన, కలిపిన, ఇట్లా అయింది ఇక పోపు. ఇప్పుడు ముక్కలు వేస్తాను.
ముక్కలు వేసి కలుపుతాం. ఇట్లా మంచిగా కలిపి ఒక రెండు మూడు గంటలు అయినాక, ఒక మంచిగా చల్లారినాక ఒక సీసా జాడీలా అన్న ఇట్లా ఓ పదిహేను రోజులు, ఇరవై రోజులు, ఒక నెల రోజులు ఇట్లా ఉంటాయి. అంటే మంచిగా అవుతుంది. చల్లారుతుంటే మంచిగా ఆయిల్ బయటకు వస్తుంది. కూర.